ఆర్టిస్ట్ పృథ్వీ దెబ్బకే లైలా సినిమా కోసం విశ్వక్సేన్ విలవల్ల ఆడిపోతున్నాడు పాపము. మొన్న జస్ట్ ఒక మాట ఏదో తప్పుగా అన్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ అభిమానులు చాలా సీరియస్ అయిపోయారు పృథ్వీ మీద. ఆ లైలా సినిమాని బాయ్కాట్ అని చెప్పడంతో పాపం విశ్వక్సేన్కి కంటి మీద కునుకులేదు నిజంగానే. ఆ ప్రెస్ మీట్లు గారు చూస్తే పాపం చాలా డల్ అయిపోయాడు అసలు, చాలా కంగారు పడుతున్నాడు. ఆ సినిమాకినే ఇలాంటి మాటలు పట్టించుకోకూడదు, ఎందుకంటే సినిమా అనేది చాలా కష్టపడి చేస్తారు, తర్వాత ఎంతో టైం వృధా అవుతుంది. సరే, అలాంటిది ఎంతో ఖర్చుతో తీరు కూడుకున్న సినిమా కాబట్టి సరేనా, బాయ్కాట్ అనే పదం తప్పు. ఎందుకంటే హీరో అన్నాడనుకో సినిమా మీద బాయ్కాట్ చేయొచ్చు, హీరోయిన్ అన్నదనుకో సినిమా మీద బాయ్కాట్ చేయొచ్చు, ఒక నిర్మాతల డైరెక్టర్ అన్నాడనుకో సినిమా బాయ్కాట్ చేయొచ్చు. కానీ సినిమాలో ఎవరో ఒక ఆర్టిస్ట్, ఆ ఆర్టిస్ట్ అన్న మాటను పట్టుకుని సినిమా బాయ్కాట్ అనేది తప్పు. ఎందుకంటే విశ్వక్సేన్ న్యూట్రల్ అనమాట, ఒక పార్టీ కాదు, ఒక హీరో తరపు కాదు, అలా కాదు, ఒక న్యూట్రల్గా ఉంటాడన్నమాట, అందరితో కలిసిమెలిసి ఉంటాడు నాకు తెలిసి, సరేనా. ఎందుకంటే అతను తీసుకున్న సినిమా స్టోరీలు కూడా చాలా బాగుంటాయి. అలాంటిది లైలా సినిమా కోసం బాయ్కాట్ అనే పదం కరెక్ట్ కాదు, పద్ధతి కూడా మంచిది కూడా, మంచి పద్ధతి కూడా కాదు. ఎవరో ఒక ఆర్టిస్ట్ ఒక మాట అన్నాడని చెప్పి సినిమా బాయ్కాట్ అనేది కరెక్ట్ కాదు. సినిమా ఏదేమైనా సినిమా బాగుంటే, స్టోరీ బాగుంటే కంపల్సరీ చూస్తారు, అది ఎవరైనా సరే, ఏ అభిమాని అయినా సరే. బాగోకపోతే అదే ఆడియో అదే సిచ్యువేషన్లో ఎవరిని పోకుండా వాళ్ళ అభిమాని వచ్చి చూసే సినిమా. అక్కడ మెయిన్ కారణం ఏంటంటే సినిమా స్టోరీ బాగుండాలి, స్టోరీ బట్టి సినిమాకి వచ్చి చూస్తారు అంతేగాని స్టోరీ బాగోపోయినా సరే ఎవరైనా పొగిడితే స్టేజ్ మీద వచ్చి చూసేస్తారండి ఏముండదు. ఒక మాటని ఈ ఒక మాటని ఎవరు పట్టించుకోరు అనుకో నాకు తెలిసి. విశ్వక్సేన నువ్వేం కంగారు పడకన్నా, సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది లైలా. ఎందుకంటే స్టోరీ కూడా అర్థమైపోతుంది. ఏదో నువ్వు ఏదో చిన్న సిచ్యువేషన్ ఇరుక్కుంటా, ఆ ఇరుక్కుని నుంచి నువ్వు అందులో నువ్వు బయటికి రావాలంటే నువ్వు నువ్వున్న మనిషి కాకుండా నువ్వు ఏదో లేడీస్ గెటప్లోకి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునేలా ఉన్నది సినిమా స్టోరీ. ఇలాంటి సినిమాలు పాతవి చాలా ఉన్నాయి సినిమాలు, ఇలాంటి స్టోరీతో పాత చాలా కమల్ హాసన్ గారి, తర్వాత ఇంకా చిరంజీవి గారి చాలా ఉన్నాయన్నమాట. అలాంటి ఇలాంటి స్టోరీలు కమల్ హాసన్ గారు ఎక్కువ తీశారు. చూద్దాం ఎలా ఉంటుందో సినిమా, కామెడీ కామెడీ ఉండొచ్చు. ఏదేమైనా సినిమా బా బాగుండాలి, హిట్ అవ్వాలి, సరేనా. నువ్వు మరీ టెన్షన్ పడిపోద్ది, కంపల్సరీ సినిమా స్టో సినిమా స్టోరీ బాగుంటే ప్రతి ఒక్కరు చూస్తారు, సరేనా. ఏదో ఒక ఆర్టిస్ట్ అన్న మాటని ఎవరు పట్టించుకోరు, అది నువ్వన్నా సినిమా డైరెక్టర్ అన్నా నిర్మాత అన్నా ప్రేక్షకులు పట్టించుకుంటారేమో కానీ ఎవరో ఒక ఆర్టిస్ట్ అంటే ఎవరు పట్టించుకోరు. ఈ విషయంలో పెద్ద భయపడాల్సిన ఏం లేదన్న.